ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తెలంగాణ వైద్య మండలి ఆధ్వర్యంలో మంగళవారం తనిఖీలు చేపట్టారు ముప్పై క్లినిక్స్ లో దాడులు చేసి పదిహేను మందిని నకిలీ వైద్యులు గుర్తించడం కలకలం రేపింది తెలంగాణ వైద్య మండలి చైర్మన్ శ్రీనివాస్ సభ్యుడు బండారి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో యాంటీ క్వాకరీ బృందం నిజామాబాద్ బాన్సువాళ్లు పలు క్లినిక్స్ లో సోదాలు చేశారు నకిలీ డిగ్రీ డిబిఎంఎస్ తో ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు ప్రియాంక క్లినిక్ పేరుతో సమీర్ రాయ్ భారత్ క్లినిక్ పేరుతో జుగల్ రాయ్ దేవికా రాయ్ ఆధునిక వైద్యం అందిస్తున్నట్టు తేలింది విడిగా యాంటీబయాటిక్స్ ఇంజక్షన్లు ఇస్తున్నట్లు పైల్స్ అర్సమొన్నలకు చికిత్స అందిస్తున్నట్లు గుర్తించారు హేతుబద్దత లేకుండా వందల మంది రోగాలకు రోగులకు వైద్యం అందిస్తున్నట్లు బయటపడింది పట్టుబడిన పదిహేను మంది నకిలీ వైద్యులపై నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసీ చట్టం ముప్పై నాలుగు యాబై నాలుగు ప్రకారం కేసులు నమోదు చేస్తున్నట్లుగా వైద్య మండలి చైర్మన్ శ్రీనివాస్ వెల్లడించారు చట్ట ప్రకారం ఏడాది జైలు శిక్షతో పాటు ఐదు లక్షల వరకు జరిమానా వేస్తారని తెలిపారు వైస్ చైర్మన్ ఆపై డాక్టర్ శ్రీనివాస్ మెంబర్ టీజిఎంస్ మెంబర్ డాక్టర్ విష్ణు కోఆపరేట్ మెంబర్ డాక్టర్ విజయ్ అండ్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ బండారు రాజ్ కుమార్ సో వీళ్ళందరం కూడా ఈరోజు మా యొక్క టీమ్ నిజామాబాద్ మరియు బాన్సవాడ జిల్లా లోపల ఒక నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన మేము రైడ్ చేయడం జరిగింది సో దీనిలో బాగా మేము ముప్పై మందికి పైగా ఈ క్లినిక్స్ పైన రైడ్ చేయడం జరిగింది దాంట్లో పదిహేను మంది నకిలీ వైద్యుల పైన ఈరోజు ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం మేము హైదరాబాద్ ఒకసారి వెళ్ళిన తర్వాత సో దీంట్లో మెయిన్గా ఏంటంటే నకిలీ వైద్యులపైన రైట్స్ అనేవి గత పద పది నెలలుగా ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా ఒక రైట్స్ అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరుగుతూ ఉన్నాయి దాదాపు ఇప్పటివరకు మూడు వందల యాభై పైగా ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది నకిలీ వైద్యులు అంటే ఎవరంటే అసలు మినిమం విద్యార్థి లేకుండా అంటే మినిమం ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు కూడా అలోపథిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి లేదు సో ఇది క్లియర్ కట్గా ఎన్ఎంసీ నేషనల్ కమిషన్ గైడ్ లైన్స్ లోపల ఎన్ఎంసీ థర్టీ ఫోర్ అండ్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారంగా వితౌట్ ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా ఎలోపతిక్ మందులు ఇచ్చినా అది అయి యాంటీబయాటిక్స్ ఇచ్చినా స్టీరాయిడ్స్ ఇచ్చినా తర్వాత ఓరల్ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ రాసినా కూడా పెయిన్ కిల్లర్స్ సో ఏది ఇచ్చినా కూడా వారిపైన ఎన్ఎంసీ యాక్ట్ థర్టీ ఫోర్ ఫిఫ్టీ ప్రకారంగా వన్ ఇయర్ ఇంప్రిజన్మెంట్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఫైనల్ అనేది చట్టం ఉంది అంతేకాకుండా తెలంగాణ మెడికల్ రిజిస్ట్రేషన్ ప్రాక్టీషన్ తెలంగాణ మెడికల్ ప్రాక్టీషన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం కూడా వారి వారిపైన రైడ్ చేసి ఎఫ్ఐఆర్ చేసి నమోదు చేసేటువంటి అధికారం తెలంగాణ మిగిలిన ఉన్నాయి కాబట్టి నకిలీ వైద్యుల నిర్మూలనకై దాదాపు గత పది నెలలుగా ఇప్పటికీ త్రీ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది సో దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లాలోపల పల ముప్పై క్లినిక్స్ని మేము రైడ్ చేసిన దాంట్లో పదిహేను మందికి పైగా ఈ రోజు ఎఫ్ఐఆర్స్ నమోదు చేయబోతున్నాం సో రిగార్డింగ్ ఏంటంటే నకిలీ వైద్యుల పైన చాలా సమాజంలోపల చాలా అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి సో మినిమం వాళ్ళు ఏంటంటే మినిమం క్వాలిఫికేషన్ లేకుండా ఈ రకంగా ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మీరు గది పది నేళ్లుగా మేము రైడ్ చేసే క్రమంలో భాగంగా చాలా డెత్స్ ప్రతి వారానికి ఒకటి పది నేల పేషెంట్స్ డెత్ కావడం కావచ్చు తర్వాత వీళ్ళు చేసిన అబార్షన్ పిల్స్ అబార్షన్ సంబంధించిన కిట్స్ ఇవ్వడం అబార్షన్ చేయడం ద్వారా రీసెంట్ గా వరంగల్ జిల్లా లోపల పేషెంట్ యంగ్ పేషెంట్ ముప్పై సంవత్సరాల ఎవరైతే ఆమె ఉన్నారో ఆమె అపార్షన్ అయిపోయి తర్వాత కంటిన్యూస్ బ్లీడింగ్ అయిపోయి అక్కడ ఎంజిఎం హాస్పిటల్ జిఎంహెచ్ హాస్పిటల్లో వరంగల్ అడ్మిట్ అయిపోయి ప్రాణాపేస్తులు మల్టీఆర్గన్ రిస్ఫాసింగ్ సిప్షాకు వెళ్ళింది సో ఇట్లాంటి అనేక సంఘటనలు అనేక డెస్ అనే ఒక నకిలీ వైద్యుల జరుగుతున్నాయి కాబట్టి సో నగిలి వైద్యులు లేనటువంటి ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి క్వాలిఫైడ్ వైద్యుల ద్వారా తెలంగాణలో మంచి వైద్యం ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి మాత్రమే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ యాజ్ పర్ ఎన్ఎంసీ చట్టం ప్రకారంగా తెలంగాణ మెడికల్ రిజిస్ట్రెండ్ ప్రాక్టీస్ యాక్ట్ ద్వారా మేము ఈ రకంగా కేసులు నమోదు చేయబోతున్నాం సో డెఫినెట్గా ఏంటంటే ఈ యొక్క నకిలీ వైద్యులు కంప్లీట్గా ఫ్రీ నకిలీ ఫ్యాక్టరీ తెలంగాణ అయినంతవరకు కూడా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ పనిచేస్తుంది సో మేము చేసిన రైడ్స్ రైడ్స్ మనం చేస్తే ఏంటంటే డైరెక్ట్ ఈ నకి వైద్యులు డైరెక్ట్ ఐవీ యాంటీబయాటిక్స్ మనం పోంగానే ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వడము ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడము స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ స్టిరాయిడ్స్ దాంతో ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అంటే డైక్లోఫినా రకం ఒక ట్రీట్మెంట్ వాళ్ళకి వాళ్ళు ఓన్ రెజిమే